హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల జీతంలో కొంత భాగం ప్రతి నెల ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలో జమ అవుతుంది. మీ పిఎఫ్ మొత్తంపై ప్రభుత్వం 8.25% ఆకర్షణీయమైన వడ్డీ రేటును అందిస్తుంది. ఈపీఎఫ్ సురక్షితమైన, అత్యంత ప్రతిఫలదాయకమైన దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపికలలో ఒకటిగా ఉంది. మొత్తం ఉద్యోగి రిటైర్మెంట్ అయ్యే నాటికి ఒక పెద్ద మొత్తాన్ని అతనికి, అతని కుటుంబ భవిష్యత్తు కోసం అందిస్తుంది. అయితే కొంతమందిలో పిఎఫ్ గురించి కొన్ని డౌట్స్ ఉంటాయి. నేను 40 లేదా 45 సంవత్సరాల వయసులో నా ఉద్యోగాన్ని వదిలివేసి పిఎఫ్ డబ్బును విత్డ్రా చేయకుండా వదిలేస్తే ఆ తర్వాత కూడా దానిపై వడ్డీ వస్తుందా? నేను ఉద్యోగం చేయకుంటే వడ్డీ ఆగిపోతుందా అనే డౌట్స్ ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం మీరు 58 ఏళ్లు నిండక ముందే మీ ఉద్యోగాన్ని వదిలివేసి మీ పిఎఫ్ బ్యాలెన్స్ను ఉపసంహరించుకోకపోతే మీ ఖాతా డియాక్టివేట్ కాదు. బదులుగా మీకు 58 ఏళ్ల వయసు వచ్చే వరకు మీ పొదుపులు వడ్డీని సంపాదిస్తూనే ఉంటాయి. ఉదాహరణకు మీరు 40 ఏళ్ల వయసులో పనిచేయడం మానేసి మీ పిఎఫ్ ఖాతా నుంచి డబ్బు తీయకుండా ఉంటే మరో 18 సంవత్సరాల పాటు వడ్డీతో పెరుగుతుంది. మీరు 58 ఏళ్ల వయసులో పదవి విరమణ చేసి మీ ఈపీఎఫ్ఓని వెంటనే ఉపసంహరించుకోకపోతే మీ పొదుపు ఖాతా మరో 3 సంవత్సరాలు మీకు 61 ఏళ్లు నిండే వరకు వడ్డీని సంపాదిస్తూనే ఉంటుంది. ఆ తర్వాత మీ అకౌంట్ డియాక్టివేట్ అవుతుంది. అంటే వడ్డీ పెరగడం ఆగిపోతుంది, కానీ అందులోని డబ్బు ఎక్కడికి పోదు. చాలామంది ఉద్యోగాలు మానేసిన వెంటనే ఖాతా ఆటోమేటిక్గా డియాక్టివేట్ అవుతుందని భావించి పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకుంటూ ఉంటారు. కానీ అలా చేయడం వల్ల సంవత్సరాల తరబడి వడ్డీ పెరుగుదలను కోల్పోతారు. మీరు ఫిక్స్డ్ డిపాజిట్ లేదా ఇతర పథకాల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచించినా ఆ మొత్తాన్ని మీరు ఈపీఎఫ్ఓలో ఉంచడం ఉత్తమం.